నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో చాలామంది నటులు తెలుగు బుల్లితెరపైకి ఎంట్రీ ఇస్తున్నారు. మరీ ముఖ్యంగా హీరోయిన్స్ పాత్రలోకైతే చాలామంది నటులే ఎంట్రీ ఇస్తున్నారు. అయితే అలా తెలుగు బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చిన ఈ నటులు కొన్ని సీరియల్స్లో నటించిన తర్వాత కెరియర్ పీక్స్లో ఉండగానే పెళ్లిళ్ళు చేసుకొని సెటిల్ అవుతున్నారు. అంతేకాకుండా పండంటి బిడ్డలకు కూడా జన్మనిస్తున్నారు. మరి మనం ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో పండంటి బిడ్డలకి జన్మనివ్వబోతున్న బ్యూటిఫుల్ సీరియల్ హీరోయిన్స్ని ఒక లుక్ వేద్దాం. సీరియల్ నటి అంజలి పవన్. అంజలి గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. కొన్ని సీరియల్స్లో నటించడమే కాకుండా ఆమె డబ్బింగ్ ఆర్టిస్ట్గా కూడా చాలా పాపులర్. ప్రస్తుతం అయితే డ్రెస్ డిజైనర్గా ఆమెకంటూ ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నారు. అయితే అంజలి త్వరలోనే రెండోసారి తల్లిగా ప్రమోట్ కాబోతున్నారు. ఇక అలాగే ప్రముఖ బుల్లితెర సీరియల్ నటి చైత్ర రాయ్. చైత్ర రాయ్ గురించి కూడా ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. అష్టాచమ్మ సీరియల్తో తెలుగు బుల్లితెరకి ఎంట్రీ ఇచ్చిన ఆమె ఆ తర్వాత చాలా సీరియల్స్లో అయితే నటించారు. అయితే చైత్ర రాయ్ ఇప్పుడు రెండవసారి తల్లి కాబోతున్నారు. ఇక త్వరలోనే ఆమె పండంటి బిడ్డకి జన్మనివ్వబోతున్నారు. ఇక రీసెంట్గానే కోయిలమ్మ సీరియల్ ఫేమ్ నటి లహరి కూడా పండంటి ఆడబిడ్డకి జన్మనిచ్చారు. ఇక బిగ్ బాస్ సీరియల్ నటి సోనియా ఆకుల. సోనియా ఆకుల గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. తెలుగు నటిగా సినిమాల్లోనికి ఎంట్రీ ఇచ్చిన ఆమె తెలుగు బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా ఉండి తనకంటూ ప్రత్యేకమైన ఫ్యాన్ ఫాలోయింగ్ని సంపాదించుకున్నారు. ఇక సోనియా ఆకుల కూడా త్వరలోనే పండంటి బిడ్డకి జన్మనివ్వబోతున్నారు. ఇక నటుడు మహేష్ విట్టా గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. మహేష్ విట్టా కూడా చాలా సినిమాల్లో అయితే నటిస్తున్నారు. అంతేకాదు బిగ్ బాస్ షోలో కూడా పార్టిసిపేట్ చేసి తనేంటో ప్రూవ్ చేసుకున్నారు. ఇక మహేష్ విట్టా భార్య కూడా త్వరలోనే పండంటి బిడ్డకి జన్మనివ్వబోతున్నారు. ఇలా ఈ సంవత్సరం చాలా మంది నటులే పండంటి బిడ్డలకు జన్మనివ్వడానికి సిద్ధంగా ఉన్నారు. వీరందరికీ మా తరఫున కంగ్రాట్స్. మీరు కూడా చెప్పాలి అనుకుంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.